మీడియా ముందు కానీ దేని ముందు కానీ రకరకాల స్టోరీస్ శ్రీను గారు కానీ వాళ్ళ బ్రదరు వాళ్ళ మదర్ ఎలాగైనా క్రియేట్ చేయొచ్చు, శ్రీను గారు క్రియేట్ చేస్తున్నారు. అది మాకు చాలా బాధేసిందండి. తన పిల్లల పట్ల కానీ నా పట్ల కానీ ఒక రకమైన స్టోరీస్ క్రియేట్ చేస్తున్నారు. నా పిల్లలు అంట కారం పట్టుకొని వెపన్స్ పట్టుకొని వచ్చారట. అది ఏ తండ్రి అయినా చెప్పుకుంటారంటే అట్లాంటి మాటలు. నా పిల్లలు వచ్చారా, మీడియా మొత్తం ఉంది రోడ్డు మీద. ఒక ఇన్నోసెంట్ అయిన పిల్లల మీద కూడా చెప్పేటప్పుడు, తన సొంత పిల్లల మీద చెప్పేటప్పుడు ఒక భార్య మీద చెప్పడా? ఇంకెన్నైనా చెప్తాడు, ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు. చెప్పడానికి ఆయన సిద్ధమయ్యారండి. అయినప్పటికి కూడా నేను ఒక కమిట్మెంట్కి వచ్చాను, నేను ఒక ఆలోచనకు వచ్చాను. ఒక రాంగ్ మెసేజ్ అనేది పబ్లిక్లోకి తీసుకువెళ్తున్నారు. నేను ఆస్తులు అడుగుతున్నానని, నేను రాజకీయ లబ్ధి కోసమే ఇచ్చేసాను అనేది ఒక రాంగ్ వెర్షన్ అడుగుతున్నారు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇది రాజకీయ బ్యాక్గ్రౌండ్ అనేది నాది, నా తండ్రిది, నా తాతది, నాది. అది నేను త్యాగం చేశాను అనుకోలేదండి. ఫ్యామిలీలో ఎవరో ఒకరు వెళ్ళని ముందుకే అని చెప్పేసి నేను ఆలోచించాను. ఈరోజు శ్రీను గారు దాన్ని మిస్యూజ్ చేసి ఈరోజు కుటుంబాన్నే ఇబ్బంది పెట్టే పరిస్థితులు వచ్చాయి. కేవలం తన పదవిని చూసుకొని, తన ఈ మధ్య కాలంలో సంపాదించిన డబ్బుల్ని చూసుకొని అంత రూడ్గా బిహేవ్ చేయడం అనేది నాకు ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకనంటే ఆయనకి ఎన్నో సమస్యలు, ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ వచ్చాయి. కానీ ఏ రోజు కూడా ఆయన ఇట్లాగా బిహేవ్ చేయడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. అంటే ఏదో సంథింగ్ is going wrong అనేది నాకు ఈ మధ్య కాలంలో అర్థమైందండి. ఆయనకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఆయన ఇప్పుడు కూడా ఎవరితో కూడా ఎలాంటి సమస్యను కూడా షేర్ చేసుకునే ఆలోచన ఉండదండి. తనలో తనే ఆ సమస్య ఉంటే అది రానివ్వకన్నా అది రకరకాలుగా ఆయన డైవర్ట్ చేసే మనస్తత్వం కాబట్టి ఆ సమస్యని తప్పించుకోవడానికి మా బుర్ర మా మీద బురద జల్లే కార్యక్రమం శ్రీను గారు చేస్తున్నారు. ఇప్పటికైనా మీడియా ద్వారా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను. నా ఉద్దేశం ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలు, పెళ్ళవ పెళ్ళవ్వాల్సిన ఇంకొక పాప ఉంది కాబట్టి వాళ్ళ మీద మన తాలూకా మిస్టేక్స్ ఏవి ప్రభావం కాకూడదు కాబట్టి ఒకే ఇంట్లో ఉంటూ ఎట్లాంటి కండిషన్స్ కావాలో అట్లాంటి కండిషన్స్ పెట్టుకుంటూ ఆయన ఎలాగ తిరిగినా ఎలాగ బిహేవ్ చేసినా నాకు సంబంధం లేకున్నా పిల్లల రెస్పాన్సిబిలిటీ అంతా ఆయన చూసుకుంటూ నాకంటూ వన్ రూపీ ఆయన ఇవ్వకన్నా నా లైఫ్ నేను లీడ్ చేయాలనేది ఇన్ రిటర్న్గా వస్తే నేను కాంప్రమైజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అనేది మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. మా పేరును ఎలాంటి ఆస్తులు కానీ మాకు ఎలాంటి పిల్లల పేరును కానీ నా పేరును కూడా రాయాలనేది మాత్రం నేను కోరుకోవడం లేదండి. ఎందుకంటే డబ్బుల కోసమో రాజకీయం కోసమో అనేది ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుంది కాబట్టి నేను క్లియర్గా ఖండిస్తున్నాను. ఏ వన్ రూపీ కూడా మాకు ఇవ్వాల్సిన పని లేదు, రాయవలసిన పని కూడా లేదనేది కూడా నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఒకే ఇంట్లో కలిసి ఉండి ఆయన ఎలాగున్నా నేను అడగకన్నా కండిషన్స్ రాసుకోమంటే రాసుకుందాము. ఆయన ఎక్కడికి వెళ్ళి ఇంటి బయట ఈ ఇంటి నుండి బయటకి ఎక్కడికి వెళ్ళి ఎలాగ ఆయన పర్సనల్ లైఫ్ వెళ్ళి వస్తుండి ఎలా జీవించినా నాకు ఎట్లాంటి అబ్జెక్షన్ లేదు. ఎందుకంటే నా పరువుతో కూడుకుంది, నా ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ లైఫ్లో ఎక్కడ డ్యామేజ్ కాకూడదు కాబట్టి నేను ఈ రకంగా ఆలోచించడం జరుగుతుంది.